VTV Telangana news కి స్వాగతం.
బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని సాగర్ కాంప్లెక్స్ పోచమ్మ టెంపుల్ వద్ద మాడుగుల రవిస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహా పడిపూజ ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ మహా పడిపూజకి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి, అఖిల భారత విశ్వకర్మ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం పాల్గొని అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. అనంతరం మాడుగుల రవి ఆధ్వర్యంలో వారికి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని, అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. అనంతరం మాడుగుల రవిస్వామి మాట్లాడుతూ ఆ అయ్యప్ప దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ మహా పడిపూజకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. స్వామియే శరణమయ్యప్ప అని విచ్చేసిన స్వాములు భక్తులతో ప్రాంతమంతా హోరెత్తింది అని అన్నారు. తదనంతరము అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు.
సార్ కాంప్లెక్స్లో జగన్నాథం గారి ఆధ్వర్యంలో ఇవాళ మహాపడి పూజ చాలా ఘనంగా జరిగింది. జగన్నాథం గారు సహకరించినందుకు చాలా సంతోషం అండి. గణపతి హోమం అలాగే మా మాడుగుల తరపు నుంచి అందరూ వచ్చినందుకు చాలా సంతోషం అండి. స్వామి శరణమయ్యప్ప.
ఈరోజు అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గౌల జగన్నాథం తెలంగాణలో ఉన్నటువంటి మన స్వాములందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సాగర్ కాంప్లెక్స్ మన పోచమ్మ గుడి దగ్గర మన అయ్యప్ప స్వామి పడిపూజ జరపడం జరిగింది. అలాగే గణపతి హోమము,
ఇరుముడి కార్యక్రమం, మహాపడి
ఇరుముడి కార్యక్రమం, మహాపడి పూజ చాలా గొప్పగా జరిగింది. స్వాములు చాలామంది వచ్చి ఘనంగా జరిపినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమము మన మాడుగుల రవి ఘటస్వామి ఆధ్వర్యం లోపల ఇక్కడ సాగర్ కాంప్లెక్స్ లోపల జరిగింది. ఎప్పుడు లేని విధంగా మన సాగర్ కాంప్లెక్స్ లోపల జరిగిందంటే గొప్ప విషయము. అందువలన మీరందరూ కూడా ఈరోజు ఇరుముడి కట్టుకొని మన స్వామివారికి దగ్గరికి ఈరోజు సాయంత్రము బయలుదేరుతున్నారు. వారు అక్కడ స్వామివారిని దర్శించుకొని మన కాలనీ సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరుకొని ఆ భగవంతునికి తెలియజేయాలని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మన గోపిస్వామి, అలాగే మన సుదర్శన్ స్వామి గారు, మన గురుస్వాములు శ్రీవాచార్య స్వామి గారు, అలాగే మన రాహుల్ స్వామి గారు, ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ సమావేశానికి కూడా మన బిఎన్ రెడ్డి డివిజన్ కార్పొరేటర్ బొగ్గు లచ్చిరెడ్డి గారు.